హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శరన్నవరాత్రి మహోత్సవాల్లో నాలుగవ రోజున శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన శక్తిగా పంచదశాక్షరి మహామంత్రాది దేవతగా వేంచేసి తనని కొలిచే భక్తులను, ఉపవాసకులను అనుగ్రహిస్తున్నది. శ్రీ లక్ష్మీదేవి, శ్రీ సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేత పట్టుకొని శివుని వక్షస్థలంపై కూర్చొని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు త్రిపురేశ్వరుడిగా, శ్రీ అమ్మవారు త్రిపుర సుందరీదేవిగా భక్తుల చేత పూజలందుకుంటోంది. నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజైన నిజ ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారం నాడు ఇంద్రకీలాద్రిపై కొలువైన జగన్మాత కనకదుర్గమ్మ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తోంది. కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి ఎరుపు, నీలం రంగు చీరల్లో దర్శనమిస్తుంది. ఈ రోజున అమ్మవారికి రాజభోగం పేరుతో పాయసాన్నం, చక్రాన్నం, పూర్ణాలు, అల్లంగారెలు ఇలా పది రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. ఇంద్రకీలాద్రిపై కొలువైన అమ్మవారిని దర్శించుకోవటానికి పెద్ద సంఖ్యలో భక్తులు విజయవాడ వస్తారు. దసరా నవరాత్రి మహోత్సవాల్లో నాలుగవ రోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. త్రిపురార్ధయంలో రెండో శక్తి ఈ లలితాదేవి. ఈ లలితనే త్రిపుర సుందరి అని అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కల్లా పూర్వం నుంచి ఉన్నది కాబట్టి త్రిపుర సుందరి అని పిలువబడుతోంది అని మన పురాణాలు చెబుతున్నాయి. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘ నయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమజోజ్వల ఫాలదేశం అంటూ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని ధ్యానించాలి ఈరోజు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈ లలితాదేవి. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులని అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలితా అష్టోత్తరంతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మాంగళ్య భాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. అప్పాలు, పులిహోర నైవేద్యం చేస్తారు.
ఈ అమ్మవారు కామేశ్వర రూపంలో త్రిగుణాతీతమైన రూపంలో ప్రకాశిస్తూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఉంటారు. మరికొన్ని ప్రాంతాల్లో స్కందమా రూపంలో అమ్మవారిని కొలుస్తారు. నిత్యం కాంతిని వెదజల్లుతూ ఓ చేతిలో పాశం, అంకుశం, చెరుకువిల్లు, పూల బాణాలతో తనను కొలిచే భక్తులందరికీ అభయమిస్తారని చెప్తారు. త్రిపుర అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. పార్వతీదేవి, గాయత్రీమాత, మహాకాళి, మహాలక్ష్మి, పరమేశ్వరి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి, కనకదుర్గ, లలితాదేవి ఇలా ఏ పేరుతో పిలిచినా ఎన్ని రూపాల్లో ఉన్నా పరాశక్తి ఒకటే. ఈ శక్తిని ఆరాధించేందుకు మునులు నిర్ణయించిన కాలం అశ్విని మాసం. జగన్మాత ఉపాసనకు నిర్వహించే కార్యక్రమాలే శరన్నవరాత్రులుగా ప్రసిద్ధి చెందాయి. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అమ్మవారిని ఎరుపు, కేసరి రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. ఇంకా దద్దోజనం, గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. లలిత సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయువు, వంశం అభివృద్ధి, కోటి జన్మల పాపం కూడా తొలగిపోతాయని పురాణాల్లో హయగ్రీవుడు వివరించాడు. లోకాలను మించిన అతిలోక లావణ్యంతో లాస్యం చేసే లలనామలి, లోకోత్తర లావణ్య భావం, చిన్మయ చైతన్యం, ఆనందాతిరేకంతో లలితాంబరం చేసే లాస్య లీలలకు లలాటం, లలనాస్థలి. ప్రతి స్త్రీమూర్తిని తల్లిగా భావించగలిగితే లలితాంబ కరుణ అనుభవంలోకి వస్తుంది. ఈ నవరాత్రుల్లో దుర్గామాతను పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, అమ్మవారి ఆశీస్సులతో తమ జీవితంలో సుఖశాంతులు, సంపద, ఐశ్వర్యం లభిస్తాయని చాలామంది నమ్ముతారు. దేవీ భాగవతంలో త్రిమూర్తుల కంటే పరాశక్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. లక్ష్మీ, సరస్వతీ దేవిలు ఇరువైపులా ఉండి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువు తీరుతుంది. తన చేతిలో ఉండే విల్లు, పాశం భక్తులకి వరాలిస్తుంది. శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో శంకరాచార్య ప్రతిష్ఠితమైన శ్రీచక్ర మహాయంత్రం ఏదైతే ఉందో ఆ శ్రీచక్రానికి అధిష్టాన దేవత కూడా ఈ లలితా త్రిపుర సుందరీ దేవియే. ఘోరమైన దారిద్ర్య బాధల నుంచి ఉపశమనాన్ని కలిగించి మనకి మహాధైర్య ధైర్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే తల్ చల్లని తల్లి శ్రీ లలితాదేవి. పూర్వం ఈ దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి వామాచార పద్ధతిలో పూజలు జరుగుతూ ఉండేవి. ఆ కాలంలో ఈ ఆలయాన్ని సందర్శించిన జగద్గురు పరంపరలో పదవ వారైన శ్రీ విద్యా శంకరాచార్యుల వారు ఇక్కడ ఆ వామాచార పద్ధతిని తొలగించి దక్షిణాచార పద్ధతిలో అమ్మవారికి నిత్య పూజలు జరిగేలా ఏర్పాటు చేశారట. అక్కడ తన దివ్య సంకల్పంతో ఒక శ్రీచక్ర యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఉగ్ర స్వరూపముతో చండీదేవిలా ఉన్న దుర్గాదేవి లలితంగా పరమశాంత స్వరూపంతో తనని దర్శించాలని వచ్చే భక్తులందరినీ ఆదుకుంటోంది. అందుకనే ఇక్కడ శ్రీచక్రానికి నిత్యం లలితా అష్టోత్తరం, లలితా సహస్రనామాలతో కుంకుమ పూజలు చేస్తారు.
ఇక్కడ మూల విరాట్కి శ్రీచక్రానికి భేదమేమీ లేదు. అందుకే శ్రీచక్రానికి పూజ చేస్తే ఆ దేవి మూల విగ్రహానికి పూజ చేసినట్టే అవుతుంది. ఇక్కడ అమ్మవారి ఆలయంలో ఈ లలితాదేవి అలంకారంలో లలితా సహస్రనామ స్తోత్రంలో వర్ణించిన విధంగా సచామర రమావాణి విరాజిత అన్నట్టు లక్ష్మీదేవి సరస్వతీదేవి అటు ఇటు నించొని వింజామరలతో సేవిస్తూ ఉండగా మధ్యలో ఉన్న లలితాదేవి చిరునవ్వులు చిందిస్తూ చేతిలో ఒక చెరుగుగడను ధరించి శివుడి వక్షస్థలం మీద కూర్చొని అపురూప లావణ్యంతో ప్రకాశిస్తున్న రూపంలో దుర్గమ్మ మనకి దర్శనమిస్తోంది. శ్రీశైలంలో ఈ రోజు అమ్మవారిని కూష్మాండాదేవి రూపంలో అలంకరిస్తారు, పూజిస్తారు. కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఈ అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. కూష్మాండాదేవి ఎనిమిది చేతులతో ఉంటుంది. ఆ చేతులలో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనువు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. ఈ అమ్మవారి వాహనం పులి లేదా సింహం పైన ఉన్నట్టుగా ఉంటుంది. ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటి అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగును ప్రసాదించింది అమ్మవారు. సూర్యునికి వెలుగును ఇచ్చింది కూష్మాండాదేవి అని పురాణోక్తి. సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుంది అని చెబుతుంది దేవీ పురాణం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.